కావలి రూరల్ మండలం వెంకటేశ్వరాపురం పెదరాముడుపాలెంలో వైభవంగా వీపీఆర్ ట్రస్టు ఆధ్వర్యంలో అమృతధార వాటర్ ప్లాంట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల హామీల్లో భాగంగా ఈ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసినట్టుగా తెలియజేశారు. ఇప్పటివరకు నూట డెబ్బై ఐదు వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసినట్టుగా అన్నారు. ఇక వాటర్ ప్లాంట్ల నిర్వహణ కూడా తమ ఫౌండేషన్ చూసుకుంటుందని తెలియజేశారు. MLA Kavya Krishna Reddy మాట్లాడుతూ ఎంపీ ప్రభాకర్ రెడ్డి తన జీవితాన్ని నెల్లూరు జిల్లా అభివృద్ధికి అంకితం చేశారని తెలియజేశారు.
తప్పు ఉన్నాయి నా పేర్లు నాకు కట్టుకోవాలి.
నిమిషం ఆపండి. ఎంపీ గారు వచ్చినప్పుడు.
బుకే బుకే కింద పెట్టు.
వెనకరా.
ఏడుకొండలు మీరు కాపు గ్రామం తరఫున రూమ్ కట్టారు. నువ్వు నువ్వు సొంత నువ్వు కట్టావు. ఓకే, నువ్వు మెయింటైన్ చేస్తావు కాబట్టి నువ్వు కట్టావు. ఓకే, అవును. ప్రయాణం తెచ్చారు. ఆ పైసలు నువ్వే.
సార్ ఒకసారి చూడండి సార్. Sir sir sir
ఓకేనా? Okay boss.
Class
దాక్కోటన్నా
sir ఒకసారి చూడండి sir. Sir sir
Okay, thank you sir. సంతోషం కదా.
అమ్మా పట్టుకో సార్.
ఆపు. ఎట్లా మూడు నువ్వమ్మాయి?
Okay
okay, వచ్చిందా మీకు still?
okay super sir.
అన్నగారిపాలెం పంచాయతీలోని వెంకటేశ్వరపురం మత్స్యకార గ్రామం అయినప్పటికీ గతంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది ఆ ప్రాంతంలో మన తెలుగుదేశం.
వెంకటేశ్వరపురం గ్రామస్తులు, స్టేజ్ మీద ఉన్న ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు, అట్నే ఏఎంసీ చైర్మన్ అలేఖ్య, ఇంకా మా బ్రదర్ కానీ పెద్దలందరికీ, స్టేజ్ మీద ఉన్న పెద్దలు, స్టేజ్ ముందున్న మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు వెంకటేశ్వరపురం రావడం ఈ వాటర్ ప్లాంట్ ఎలక్షన్ టైంలో ఇచ్చిన మాట అయినా దాదాపు పద్దెనిమిది నెలలు పట్టింది ఈ ప్లాంటు ఈరోజు వచ్చి దీన్ని ప్రారంభోత్సవం చేయడం. అంటే ఏడుకొండలు దీని మీద శ్రద్ధ తీసుకొని ఆ రూమ్ కట్టించి ఎవరో ఒకరు శ్రద్ధ తీసుకుంటేనే మనం ప్లాంట్ పెట్టగలుగుతాం. ఆ శ్రద్ధ ఏడుకొండలు తీసుకోవడం మంచిదైంది. మీరందరూ కూడా ఏడుకొండల్ని మీరందరూ కూడా గౌరవించండి. మీ ఊరు వ్యక్తి మీ మీ ఊరు తరఫున ఆ రూము కట్టించాడు. ప్లాంట్ పెట్టడం మేము పెట్టాం, కానీ రూమ్ ముందు కట్టించాలి కదా, అది కట్టించాడు. ఏడు ఏడుకొండలకి నా ధన్యవాదాలు. దాదాపు నిన్న మొన్న ఈరోజు రేపు పంతొమ్మిది ప్లాంట్లు ఓపెన్ చేస్తున్నాం. నూట డెబ్బై బై దాదాపు నూట తొంభై ప్లాంట్లు అవుతున్నాయి. కానీ ఏ ప్లాంట్ ఈ రోజు వరకు ఆగలేదు, ఆగదు కూడా. ప్రతి ప్లాంట్ కూడా మెయింటెనెన్స్ మాదే. ఇప్పుడే కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు అది ఒక టీం పెట్టాము. ఏ సమస్య ఉన్నా ఆ బాధ్యత మాదే. సో మీ గ్రామ గ్రామంలో కూడా ఏడుకొండలకి మీ చెప్తున్నా, ఏ సమస్య వచ్చినా మీరు ఒక ఫోన్ చేస్తే దానికి ఇబ్బంది ఉండదు, ఇబ్బంది లేకుండా దాన్ని ముందుకు తీసిపోతాం. ఈ మధ్య ట్రై సైకిల్స్ ఇచ్చాం వికలాంగులకి. కావలి కాన్స్టిట్యుయెన్సీ దాదాపు నూట యాభై నూట డెబ్బై ఐదు ట్రై సైకిల్స్ ఇచ్చున్నాం. ఇంకెవరన్నా అటువంటి వాళ్ళు ఉన్నా కానీ ఈరోజు కూడా ఎవరన్నా తప్పు ఉన్న దాంట్లో ఇచ్చేదానికి సిద్ధం. ఆ ట్రై సైకిల్స్ కూడా మెయింటెనెన్స్ మేమే చేస్తున్నాం. ఏదైనా రిపేర్లు వస్తే మాకు ఫోన్ చేయమని చెప్పి ఒక నంబర్ కూడా ఇచ్చున్నాం. నెక్స్ట్ ఇప్పుడు నేత్ర, విపిఆర్ నేత్ర అని ఇప్పుడే చెప్పినట్టు ఒక బస్సు పెట్టాము. కానీ పన్నెండు వేల మందికి దాదాపు రెండు నెలలు అయింది ఇప్పటికి పెట్టి పన్నెండు వేల మందిని చూసాము. రెండు మండలాలే కవర్ చేయగలిగాము, రెండు మండలాలే.
దాదాపు ఆ పన్నెండు వేలలో ఏడు వేల మందికి గ్లాసులు అవసరం వచ్చింది. వెంటనే మొత్తం అక్కడికక్కడే ఆ గ్లాసులు కూడా ఇచ్చి, ఇప్పుడు ఇది ఒక బస్తో సరిపోదు, దాదాపు మూడేళ్లు పట్టేటట్టు ఉందని ఇంకొకటి కూడా తయారు చేయించి మీకు నెక్స్ట్ మీ కావలి కూడా ప్రతి పల్లికి వస్తుంది అది.
లోక కళ్యాణం కోసం పుడతారు. దేవుళ్ళను చూసాం. దేవుళ్ళు ఊరు బాగు కోసమో, గ్రామ బాగు కోసమో, ప్రాంత బాగు కోసమో దేవుళ్ళు పుడతారు. అందుకనే వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా మనం దేవుళ్ళుగా నిరంతరం కొనియాడతాం. అలాగే ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన నెల్లూరు జిల్లాలో పుట్టినటువంటి ఒక ఆణిముత్యం ఈరోజు. ఎందుకంటే అందరి దగ్గర డబ్బు ఉంటుంది. డబ్బున్నందరోడు మనసున్నోడు అయి ఉండడు. డబ్బున్నవాడు ఇంకా డబ్బున్నవాడు కానీ ఎదగాలని కోరుకుంటాడు. కానీ మనసుండి సంపాదించిన దాంట్లో కొంత భాగాన్ని ప్రజలకి అంకితం చేయాలన్నటువంటి ఆలోచన రావటం ఆ కొద్ది మందికే వస్తుంది. దైవ కృప, వాళ్ళ జన్మనిచ్చిన తల్లిదండ్రుల ధర్మమో, ఆయన నిరంతరం కొలిచే వెంకటేశ్వర స్వామి దయో, ఆయనలో ఈరోజు ఇంత గొప్ప మనసు. నెల్లూరు జిల్లాలో చాలామంది కోటేశ్వర్లు ఉన్నారు, కానీ ఒక్కడే ఒక్కడిగా మిగిలిపోయాడు దానం చేసే దాంట్లో. చెయ్యికి ఎదురు లేదు, అడిగిందే తడు, అడిగితే కాదనేటువంటి మనస్తత్వం కాదు. దీన్ని ఒక చట్టబద్ధతగా తీసుకురావాలి, ఒక పద్ధతి ప్రకారం చేయాలి దానాన్ని కూడా అనేటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చి దాదాపు రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఆయన రాజకీయాల్లో కూడా వస్తాడని కూడా ఎవరు ఊహించలే. ఏ జన్మలో ఏ ప్రజలు పుణ్యం చేశారో, ఏ ప్రజలు కోరుకున్నారో, ఏ ప్రజలు ఆశీస్సులు ఉన్నాయో దేవుడు మనకు ఆయన్ని ఈరోజు ఎంపీగా పంపించాడు.